వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ అలాగే ముఖ్యంగా ఇటు తూర్పు తెలంగాణలో కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ అలాగే వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా ఖమ్మం జిల్లాలోకి మరికొద్ది గంటల్లో ప్రవేశించే అవకాశం ఉంది. మరొక పక్కన రాయలసీమలో మనం చెప్పిన విధంగానే వర్షాలు మొదలవటం జరిగింది. పొద్దుటూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు కోడూరు అలాగే పులివెందులకు దగ్గరలోని కొన్ని చోట్ల, అలాగే కడప పరిసర ప్రాంతాలు, అలాగే మిట్టపాలెం పరిసర ప్రాంతాలు, నెల్లూరు కావలి మధ్యలో మరికొద్ది గంటల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లాలోని అనేక చోట్ల ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మరికొద్ది గంటల్లో కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఈరోజు రాత్రికి మధ్యాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు, కృష్ణా అలాగే తూర్పు పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాల్లో అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయానికి వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ మాత్రం వరంగల్ జిల్లా కానీ అలాగే జనగాం, మహబూబాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు రాయలసీమలోని కడప పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. మిగిలిన ప్రాంతాల్లోకి ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయానికి వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది ప్రజెంట్ వాతావరణ అప్డేట్. Thank you అండి.